పూరి ఆలయంపై ఎగిరిన గ్రద్దలు. ఇక ఈసారి కూడా జాగ్రత్తగా ఉండకపోతే మహాప్రళయం తప్పదని, ఇదంతా ఆ జగన్నాథుడే సూచిస్తున్నాడని, దానికి తోడు ఈ ఆలయంకి సంబంధించిన భవిష్య మాలిక కూడా ఇదే చెబుతోందని పండితులు అంటున్నారు. అంతేకాదు, గతంలోనూ ఓ గ్రద్ద పతిత పావన జెండాను ఎత్తుకెళ్లిన తర్వాత, అంటే కరెక్ట్ గా 9 రోజులకి పహల్గామ్ అటాక్ జరిగిన విషయం తెలిసిందే. కాగా ఇటీవలే ఆలయంలో ఇస్తున్న హారతి ఒకేసారి ఆగిపోగా 8 రోజులకి ఢిల్లీ ప్రమాదం జరిగింది. ఇక కోవిడ్ ముందు ధ్వజం కాలిపోవడం కూడా హెచ్చరికనే. అయితే ఇప్పుడు ఆలయంపై ఒకేసారి కొన్ని గ్రద్దలు కాకులు తిరుగుతూ ఇది జరిగి 4 రోజులు కాగా మరో 6 రోజుల్లో ఏం జరగబోతుందో అని అందరూ అయితే భయపడుతున్నారు. మరి ఈసారి కూడా మరో పెద్ద ప్రళయం ముంచుకొస్తుందా? ఇంతకీ భవిష్య మాలికలో గ్రద్ద ఎగరడం గురించి ఏం చెప్పారు, అసలు ఈ సంఘటన ఏ రోజున జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఎలాంటి ప్రమాదం జరగకూడదని ఆ జగన్నాథుడిని మనం కోరుకుందాం. మన దేశంలో అత్యంత పవిత్రమైన అలాగే రహస్యమైన ఆలయాల్లో పూరి జగన్నాథ ఆలయం ఒకటి. ఈ ఆలయం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే ఏదైనా ప్రమాదం, ఊహించని సంఘటనలు జరగబోయే ముందు ఆ జగన్నాథుడు మనకి కొన్ని సంకేతాలు ఇస్తూ ఉంటారు. అలా ఇప్పటికీ చాలా జరగ్గా ఇప్పుడు గ్రద్దలు తిరగడం వెనుక కూడా ఏదో ప్రమాదం ఉందని భయపడుతున్నారు. ఇటీవలే అనగా ఈ నెల 12న పూరి జగన్నాథుడి ఆలయంపై పక్షులు చక్కర్లు కొట్టిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. దీంతో ఈ ఘటనతో భక్తుల్లో భయం స్టార్ట్ అయింది. మామూలుగా ఆలయ ప్రధాన శిఖరం మీదుగా పక్షులు ఎగరడం లేదా కూర్చోవడం జరగదన్న నమ్మకం ఉంది. అంతేకాదు, భవిష్య మాలికలో కూడా దీని గురించి వివరంగా ఉందని తెలుస్తుంది. అంటే ఎప్పుడైతే పూరి ఆలయంపై ఇలా గ్రద్దలు ఎగురుతాయో ప్రపంచ ప్రళయం వస్తుందని భవిష్య మాలికలో ఉందట. అలా గద్దలు ఎగరడంతో దీంతో ఈసారి దేశంలో ఎలాంటి సంఘటనలు జరుగుతాయోనని భక్తులు భయపడుతున్నారు. ఇక మరికొంతమంది గ్రద్దలను శ్రీమన్నారాయణుడి వాహనమైన గరుడ దేవుడిగా భావిస్తూ ఆ దేవుడు మనల్ని జాగ్రత్తగా ఉండమని ఈ విధంగా హెచ్చరిస్తున్నారని అంటున్నారు. అయితే ఈ సంఘటన జరిగి ఇవాల్టికి 4 రోజులవుతుంది. మరో వారంలో ఏం జరుగుతుందో అని కొందరు ఆందోళన చెందుతున్నారు. అలా గతంలోనూ ఈ ఆలయంలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్న తర్వాత దేశంలో పలు కీలక సంఘటనలు జరిగాయి. ఇక ఇటీవల అనగా నవంబర్ 2న పూరి ఆలయంలో పూజారి హారతి ఇస్తూ ఉండగా ఒకేసారి హారతి కొండెక్కగా కరెక్ట్ గా నవంబర్ 10వ తేదీన ఢిల్లీలో కారు బ్లాస్ట్ జరిగి పెద్ద ప్రాణ నష్టం జరగ్గా ఈ సంఘటన దేశం మొత్తం ఒక్కసారిగా వణిగిపోయింది. ఇది మాత్రమే కాదు, అయితే 2020లో ఆలయం పైన ఉన్న ధ్వజం కాలిపోయినప్పుడు కొద్ది రోజుల్లోనే కోవిడ్ మహమ్మారి ప్రపంచాన్ని వణికించేసింది. అంతేకాదు, ఆ మధ్య అనగా ఏప్రిల్ 13వ తేదీన ఒక గ్రద్ద ఆలయం శిఖరంపై ఉన్న పవిత్రమైన పతిత పావన జెండాను తన పంజాలతో పట్టుకుని గుడి చుట్టూ 4 నుండి 5 సార్లు తిరిగి ఆ తర్వాత సముద్రం వైపు ఎగిరి మాయమవగా ఈ సంఘటన సమయంలో పూరిలో సడన్ గా వర్షం, గాలితో కూడిన తుఫాను ఏర్పడడంతో అప్పుడే గ్రద్ద జెండాను తీసుకుని వెళ్ళగా ఆ సమయంలో తుఫాను తగ్గిందని ఆ సమయంలో భక్తులు చెప్పుకొచ్చారు. నిజానికి పూరి జగన్నాథుడి ఆలయం మీద ఉన్న జెండాకి కొన్ని శక్తులున్నాయని, అది ఎంతో పవిత్రమైనదని భక్తుల నమ్మకం. అలాగే గాలికి వ్యతిరేక దిశలో ఆ జెండా ఎగురుతుంది. అంతేకాదు, ప్రతిరోజు పతిత పావన జెండాని మారుస్తూ ఉంటారు పూజారులు. అయితే చరిత్రలో ఇప్పటివరకు జెండాని గ్రద్ద తీసుకెళ్లిన సంఘటనలు లేకపోవడంతో ఆ సమయంలో దీని గురించి బాగా చర్చలు నడిచాయి. కొందరు ఇది అద్భుతం అని అంటుంటే మరికొందరు ఇదేదో ప్రమాదం జరగబోయే ముందు ఆ దేవుడు ఇస్తున్న హింట్ అని అన్నారు. ముఖ్యంగా జ్యోతిష్య పండితులే చెప్పారు. దేవుడి యొక్క వాహనమైనటువంటి గరుత్మంతుడు ధర్మ సంకేతమైన జెండాను పట్టుకొని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేశాడంటే ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక అని అన్నారు పండితులు. అయితే ప్రజలందరూ ఎలాంటి గొడవలు లేకుండా, ముఖ్యంగా మతపరమైన గొడవలు జరగకుండా చూసుకోవాలని అన్నారు. అలా జరిగిన కొన్ని రోజులకే భారత్ పాక్ మధ్య ఏ రేంజ్ లో యుద్ధ వాతావరణం జరిగిందో చూసాం. అయితే ఇలాంటి సంకేతాలు మహాభారత కాలం నుండే ఉన్నాయని, ముఖ్యంగా ద్రౌపది వస్త్రధారణ జరిగినప్పుడు దుర్యోధనుడికి అతని ఆధీనంలో ఉన్న వారికి మధ్య చర్చలు నడుస్తూ ఉండగా ఆ సమయంలో నక్కలు గట్టిగా అరవడం, అలాగే గరుడ పక్షి వచ్చి కురు వంశంకి సంబంధించిన పతాకాన్ని తెంపేశాయని, అయితే ఇది యుద్ధం రాబోతుందని అనడానికి సంకేతంగా సూచన అన్నట్లుగానే కురుక్షేత్ర యుద్ధం జరిగింది అని పురాణాల్లో ఉన్నాయని, అందుకే ముందు సంకేతం ఇవ్వడానికి గరుత్మంతుడు వచ్చి కాషాయపు జెండా తీసుకెళ్లాడని చర్చలు నడిచాయి. పండితులు కూడా అదే చెప్పారు. జెండాలు విరిగిపోవడం కానీ, లేదంటే ఏవైనా పక్షులు వచ్చి తీయడం లాంటివి చేస్తే అందులో పక్షిరాజైన గరుడు వచ్చి తీస్తే మాత్రం విపత్తు రాబోతుందని అర్థం. ఇది జ్యోతిష్య శాస్త్రంలో అలాగే పక్ష్య శాస్త్రంలో కూడా ఉంటుందని, అంటే పక్షులు కూడా భవిష్యత్ గురించి సూచిస్తాయని, ముఖ్యంగా కాకి వచ్చి ఇంటి ముందు వాలి అరిస్తే చుట్టాలు వస్తారని ఎలా నమ్ముతారో ఇది కూడా అంతే అని అన్నారు. ఇదంతా ఇలా ఉంటే ఇటీవలే జరిగిన మరో అద్భుత ఘటన గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఒక తండ్రి స్పృహ లేని తన చిన్న బాబు విషయంలో డాక్టర్స్ కూడా చేతులెత్తేయడంతో ఆ తండ్రి తన బాబుని ఆసుపత్రి నుంచి చేతుల మీద మోసుకొచ్చి నేరుగా జగన్నాథుడి ఆలయంలోకి తీసుకొచ్చాడు. ఆ బాబుకి ఆక్సిజన్ మాస్క్ కూడా పెట్టి ఉంది. ఇక ఆ తండ్రి ఏడుస్తూ పతిత పావన బాణం దగ్గర నిలబడి ఆ జగన్నాథుడిని వేడుకోగా అందరూ చూస్తూ ఉండగానే ఆ బాబు తల ఆడించాడు, కళ్ళు తెరిచాడు. ఇది నిజంగా అద్భుతం అని చెప్పాలి. డాక్టర్లు చేతికి అందని పరిస్థితిలో ఉన్న బాబు జగన్నాథుడి దర్శనం పొందగానే బ్రతికాడంటే ఆ జగన్నాథుడి మహిమ ఎలాంటిదో అర్థమవుతుంది. ఆయన కలియుగ దేవుడు, భక్తుల బాధలు తీర్చే దేవుడు. ఇదే కాదు, సైన్స్ ను కూడా అంతు చిక్కని రహస్యాలతో ఈ ఆలయం ముడిపడి ఉంది. మనం ఇందాకే చెప్పుకున్నట్లు పూరి జగన్నాథ్ ఆలయంపై ఉండే జెండాలు గాలి వీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటాయి. నిజానికి ఇది దీని వెనక ఉన్న అసలు రహస్యం ఏంటనేది శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోయారు. ఇక 20 అడుగుల ఎత్తు, టన్ను బరువు గల సుదర్శన చక్రాన్ని పూరి జగన్నాథ్ ఆలయంపై బాగానే ఏర్పాటు చేశారు. అయితే పూరి పట్టణంలో ఏ మూల నుంచి చూసినా ఈ సుదర్శన చక్రం కనిపిస్తుంటుంది. ఆలయం పైన ఈ చక్రాన్ని ఉంచిన తీరు ఒక ఇంజనీర్ కి కూడా మిస్టరీగానే మిగిలిపోయింది. అంతేకాదు, ఈ సుదర్శన చక్రంని ఏ వైపు నుంచి చూసినా అది మనల్ని చూస్తున్నట్టుగానే కనిపిస్తుంది. ఇదిలా ఉంటే ఈ ఆలయంపై నుంచి విమానాలు, పక్షులు ఎగరవు. కనీసం ఏ ప్రభుత్వము దీనిని నో ఫ్లయింగ్ జోన్ గా ప్రకటించలేదు. కానీ ఏదో తెలియని అతీత శక్తి కారణంగా ఇది నో ఫ్లయింగ్ జోన్ గా నిలవడంతో దీనికి ఇప్పటికీ శాస్త్రీయ వివరణ లేకపోవడంతో ఇది రహస్యంగానే మిగిలిపోయింది. మరో అద్భుతమైన విషయం ఏంటంటే రోజులో ఏ సమయంలోనూ ఈ ఆలయం నీడ కనిపించదు. ఇది అప్పటి ఇంజనీరింగ్ అద్భుతమైన లేక దైవశక్తి కారణంగా జరుగుతుందా అనేది అంతు చిక్కని విషయం. అలాగే జగన్నాథ్ ఆలయానికి 4 ద్వారాలుండగా వీటిలో సింగద్వారం ఆలయ ప్రవేశానికి ప్రధాన మార్గం. ఈ ద్వారం గుండా ఆలయంలో ప్రవేశించినప్పుడు శబ్ద తరంగాలని స్పష్టంగా వినవచ్చు. కానీ ద్వారం నుంచి కాస్త వెనక్కి నడిచి బయటికి వస్తే ఆ శబ్దం మనకి వినిపించదు. ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి. మామూలుగా సముద్ర తీరంలో ఉదయం పూట గాలి సముద్రం నుంచి భూమి వైపు, సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు వెళ్తుంది. కానీ పూరి సముద్ర తీరంలో మాత్రం దీనికి పూర్తి వ్యతిరేక దిశలో జరుగుతుంది. ఇది సైన్స్ కి కూడా అంతు చిక్కని మిస్టరీ. ఇక 45 అంతస్తుల ఎత్తుగల ఈ ఆలయం పైకి ప్రతిరోజు ఓ పూజారి ఎక్కి జెండాని క్రమం తప్పకుండా మారుస్తూ ఉంటారు. ఈ ఆచారం దాదాపు 1800 ఏళ్ల నుంచి జరుగుతుంది. ఇది ఒక్క రోజు తప్పినా అప్పటి నుంచి 18 ఏళ్ల వరకు ఆలయం మూతబడుతుందని నమ్ముతారు. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పూరి జగన్నాథ్ ఆలయానికి వివిధ రాష్ట్రాలు, దేశాల నుంచి ప్రతిరోజు 2000 నుంచి 20,000 మంది భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఏడాది పొడవునా ఒకే పరిణామంలో ప్రసాదాన్ని ఆలయంలో తయారు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా ప్రసాదం వృధా కావడం కానీ భక్తులకి సరిపోకపోవడం లాంటివి జరగలేదు. ఇక ఈ ప్రసాదాన్ని 7 కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కానీ కింద ఉన్న కుండల కంటే ముందుగా పై భాగంలో ఉన్న కుండలో ప్రసాదం తయారు కావడం మరో అద్భుతం అని చెప్పాలి. ఈ ఆలయంలోని విగ్రహాలు నీమ చెక్కతో చేయగా ఆ విగ్రహాలు పూర్తిగా ఉండవు. అంటే చేతులు లేవు, కాళ్ళు లేవు. ఇంకా ప్రతి 12-19 సంవత్సరాలకి నవకలేబర్ జరిగి కొత్త విగ్రహాలు పెడతారు. పాత విగ్రహాల్లో బ్రహ్మ పదార్థం ఉంటుందని, అది కృష్ణుడి హృదయం అని చెప్తారు. ఆలయంలో రత్న భండార్ అనే ఖజానా ఉండగా దాన్ని తెరిచినప్పుడు ఎన్నో రహస్యాలు బయటపడిన విషయం తెలిసిందే. ముఖ్యంగా రథయాత్ర సమయంలో రథాలు ఆగిపోతే భక్తుల ప్రార్థనతో కదులుతాయి. ఇలా జగన్నాథ ఆలయంలో ఎన్ని రహస్యాలు, అద్భుతాలు ఉన్నాయి చూశారు కదా ఫ్రెండ్స్. మరి ఆ జగన్నాథుడు మనకి ముందుగా ఇస్తున్న హెచ్చరికల వల్ల మనం జాగ్రత్తగా ఉండాలని అర్థం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో జగన్నాథుడిని భక్తితో స్మరించండి. Thanks for watching.